అర్జెంటుగా కేసు బుక్ చేయండి సార్.
ఏమైంది?
శాంతి మిస్ అయిపోయింది సార్. నా శాంతిని కిడ్నాప్ చేశారు.
నరేంద్ర సార్, రిపోర్ట్ తీసుకో.
Okay sir.
శాంతి అంటే మీ వైఫా?
కాదు సార్.
సిస్టరా?
కాదు సార్.
ఓ బంధువా?
కాదు సార్.
మరెవరు శాంతి అంటే?
శాంతి అంటే నా పెళ్ళమో గొళ్ళమో కాదు సార్. అశాంతిలో శాంతి, మనశ్శాంతి. శాంతి కపోతంలో శాంతి, శాంతి భద్రతల్లో శాంతి, సుఖశాంతుల్లో శాంతి. ప్రజల్లో ఉండాల్సిన శాంతి మిస్ అయిపోయింది సార్. ఎక్కడ శాంతి ఉంటే అక్కడ ఒకే భాష మాట్లాడుకునే ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకోరు సార్. ఎక్కడ శాంతి ఉంటే అక్కడ నా సోదర విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోరు. మహనీయుల విగ్రహాలు ధ్వంసం కావు. ప్రజాసేవ చేయాల్సిన ఎమ్మెల్యేలు ఒకరినొకరు తిట్టుకోరు సార్. ఆ శాంతి గురించి సార్ నేను మాట్లాడేది. మీ పెళ్ళామో నా పెళ్ళామో మిస్ అయిపోతే మీకు నాకు మాత్రమే నష్టం సార్. కానీ ప్రజల్లో ఉండాల్సిన శాంతి మిస్ అయిపోతే దేశం మొత్తం నాశనం అయిపోతుంది సార్. అన్ని ప్రాంతాల ప్రజలందరూ మంచివాళ్లే సార్. కానీ వాళ్ళ మధ్య ఉండాల్సిన సుఖశాంతుల్ని ఎవరో కిడ్నాప్ చేశారు సార్. కిడ్నాప్ అయిన ఆ సుఖశాంతుల్ని వెతికి తీసుకురండి. నా ప్రజలందరూ మళ్ళీ సంతోషంగా ఉంటారు. కాబట్టి వెంటనే కేసు బుక్ చేయండి. మిస్ అయిపోయిన శాంతిని తిరిగి తీసుకురండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడంకి ఎన్నో నెల?
తొమ్మిదో నెల.
ప్లీజ్ రండి. డాక్టర్ ఒకసారి లేవండి. అమ్మా మీరు కూడా లేవండి. అమ్మా మీరు అందరూ లేవండి. అమ్మా లేవండి. మీరు ఇటండి రండి సార్. డాక్టర్,
ఎస్.
వీళ్ళందరికీ అబార్షన్ చేయండి.
What?
ఇంకా లైఫ్లో పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయండి.
డాక్టర్, ఏం జరుగుతుంది ఇక్కడ?
సమ సమాజ నిర్మాణం జరుగుతుంది.
అబార్షన్లు చేస్తే సమసమాజ నిర్మాణం జరుగుతుందా? ఎవరు బాబు నువ్వు?
నేనెవరన్నది ఇంపార్టెంట్ కాదు.
చా, పిల్లలు పుట్టకుండా అబార్షన్ చేయించడం మాత్రం ఇంపార్టెంట్.
ఎస్.
ఊరుకోవా పెద్ద మనిషి, పెళ్ళైన పదేళ్ల తర్వాత నా భార్య తల్లి కాబోతుంటే.
మీకు బిడ్డలు కావాలా?
ఎస్.
మీ ఇద్దరు అమ్మా నాన్న అనిపించుకోవాలా?
ఎస్.
అయితే వెంటనే అబార్షన్ చేయించుకోండి. బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్లో, ఫుట్పాత్తుల్లో, పార్కుల్లో, అనాథ శరణాలయాల్లో చాలా మంది అనాథ పిల్లలు ఉన్నారు. వాళ్ళను తీసుకొచ్చి పెంచుకోండి. వాళ్లతో అమ్మా నాన్న అనిపించుకోండి.
Police station.
నోర్మై, కడుపులో ఉన్న బిడ్డను చంపుకొని ఎవరో అనాథ బిడ్డను తెచ్చుకొని అమ్మ నాన్న అనిపించుకోవాలా?
ఏంటి తప్ప?
హే, నీకేమన్నా మెంటలా? ఎవరి బిడ్డో ఎవరికో పుట్టిన బిడ్డ మా బిడ్డ ఎలా అవుతాడు?
మీ ఆవిడ ఒంటి మీద ఉన్న చీర స్వయంగా మీరు తయారు చేసుకోలేదుగా? చీరల షాపులో కొన్నదేగా? కొనుక్కున్న చీర మీదైపోలేదా? ఈ బంగారం గొలుసు బంగారం షాపులో కొన్నదేగా? కొని ఇంటికి తెచ్చుకున్న బంగారం మీ బంగారం అయిపోలేదా? అలాగే తెచ్చి పెంచుకున్న బిడ్డ మీ బిడ్డే అవుతాడు.
ఇవన్నీ పక్కన పెట్టండి, అసలు మేం బిడ్డల కంటే వచ్చే నష్టం ఏంటి?
భూమికి భారం, భారతదేశానికి భారం. నూట ఇరవై కోట్ల మందితో భారతదేశం కిటకిటలాడిపోతుంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. రేపు పెరుగుతున్న జనాభాతో జామ్ అయిపోయి నడవడానికే కాదు, కనీసం నిలబడ్డానికి కూడా ఛాన్స్ లేకుండా పోతుంది.
నోర్మోయ్, భారతదేశానికి భారమైంది జనాభా పెరుగుదలతో కాదు, పని పాట లేకుండా సోంబేర్ల రోడ్ల మీద తిరుగుతూ ఉచ్చి సలహాలు ఇచ్చే నీలాంటి వాళ్ళ వల్ల ఈ భూమికి భారం. ఇంకోసారి ఇలా పబ్లిక్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తూ కనిపించావనుకో, అరెస్ట్ చేసి పడేస్తాను. Get out.
నా మాట విన్నారా? మేరా భారత్ మహాన్. వినలేదా? మేరా బాల్ కి బరాబర్.
ఒక కింగ్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వవు.
బాబు బాబు ధర్మం బాబు, బాబు బాబు ధర్మం బాబు, బాబు ధర్మం బాబు,
సారీ, నా దగ్గర ఇరవై ఉన్నాయి, పది నీకు పది నాకు.
తమదయ బాబు.
మీది చాలా బ్రాడ్ మైండ్ అండి.
అదేటండి, నా దగ్గర ఇరవై రూపాయలు ఉన్నాయి, ఓ పది రూపాయలు అడిగేశాను, పది రూపాయలు నేను ఉంచుకున్నాను. పాపం అడు బతకాలి కదండి.
మీకు ఈ ప్రపంచం మొత్తం కనపడుతుందా?
అదే అండి, రెండు కళ్ళు ఉన్నాయి కదండి. ప్రస్తుతం ప్రపంచం అంతా చూడలేకపోయినా ముందున్న రోడ్డుని చూడగలుగుతున్నా.
ఇప్పుడు కూడా కనపడుతుందా?
అవునండి, రెండు కళ్ళు ఉన్నప్పుడు ఎలా చూడగలుగుతున్నానో ఒక కన్నుతో కూడా అలా చూడగలుగుతున్నా.
వెరీ గుడ్, పదండి హాస్పిటల్కి వెళ్దాం.
ఎందుకండి
వీళ్ళిద్దరూ కళ్ళు లేని వాళ్ళు. నేను ఒక అతనికి కన్నుదానం చేయబోతున్నాను,
మీరు నాకంటే బ్రాడ్ మైండ్లా ఉన్నారు.
ఇంకొక అతనికి మీరు కన్నుదానం చేయండి. అప్పుడు నలుగురు కలిసి ఒక్కో కన్నుతో ప్రపంచాన్ని హ్యాపీగా చూడొచ్చు.
ఏంటి మీరు జోకులు వేస్తున్నారా?
జోకులేసే అలవాటు నాకు లేదు బ్రదర్. నీ దగ్గర ఇరవై రూపాయలు ఉంటే పది రూపాయలు దానం చేశావు. రెండు కళ్ళు ఉన్నాయి, ఒక కన్ను దానం చేయమంటున్నాను.
ఊరుకోయ్ బాబు, రెండు కళ్ళున్నాయని చెప్పు కన్ను దానం చేసి, రెండు చెవులున్నాయని చెప్పు చెవి దానం చేసి, రెండు కిడ్నీలున్నాయని చెప్పు కిడ్నీ దానం చేసి. ఎలా ఎలా భలే చెప్పు. ఇదేంటిది? పోలీస్ పోలీస్ హోంగార్డ్ ఈ సైడ్ నుంచి వచ్చారా?
ఏమైంది?
మీరు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నారా?
రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఎందుకు చూడలేను?
ఇప్పుడు చూడగలుగుతున్నారా?
ఒక కన్ను మూసిన రెండో కన్ను ఉంది కదా, కనిపిస్తుంది.
అంటే ఒక్కనుతో కూడా మొత్తం ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు.
మొత్తం కనబడుతుందయ్యా.
అయితే మీ కన్నోటి ఇతనికి దానం చేసేయండి, మీ కానిస్టేబుల్ కన్నోటి అతనికి దానం చేయించండి.
నీకేమన్నా మెంట్లా?
ఆ ప్రశ్న ఎక్కడేయండి, ఇతనికి మెంటలా అని.
భారతీయుడిగా అది నీ బాధ్యత.
ఈయనెవరండి బాబు, నాకు అపరిచితులా తగిలాడు. ఏమయ్యా, ఎవడికో ఇల్లు లేదని నాకు రెండు ఇళ్ళు ఉంటే ఒక ఇల్లు ఇచ్చేస్తానా?
ఎక్కడన్నా I bank ఉంటుంది, బ్లడ్ బ్యాంక్ ఉంటుంది, ఆంధ్ర బ్యాంక్ ఉంటుంది, స్టేట్ బ్యాంక్ ఉంటుంది. పదండి బ్రదర్, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని ఎత్తుకుందాం.
ఏంటండి ఇది? I bank అంటాడు, బ్లడ్ బ్యాంక్ అంటాడు.
వైశ్య బ్యాంక్ అనలేదా?
ఓ, మీరు పోలీసు వాళ్ళు కదా, ఇలాగే అర్థం అవుద్ది.
అతను ఇటే వెళ్ళాడు.
అమ్మో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు దేవుణ్ణి నమ్ముతారు కదండి?
నమ్ముతానండి.
స్వర్గం ఉంది కదండి?
ఉందండి. మంచి వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తారండి.
నరకం?
నరకము ఉందండి. పాపాత్ములందరూ నరకానికే పోతారండి.
ఈ కవర్లన్నీ స్వర్గానికి రిజిస్టర్ పోస్ట్ చేయండి.
రిజిస్టర్ పోస్ట్ ఎక్కడికి చేయాలి బాబు?
స్వర్గానికి సార్. స్వర్గానికి పంపించాల్సిన లిస్టు ఇదే సార్. చదువుతాను వినండి. ఫస్ట్ శ్రీ ఎన్టీ రామారావు గారు, శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తెలంగాణ ముద్దుబిడ్డ శ్రీ కె శ్రీకాంతాచారి, ఇషాన్ రెడ్డి, వేణుగోపాల్, సాయి కుమార్ యాదవ్, యాదయ్య, వీళ్ళందరికీ రిజిస్టర్ పోస్ట్ చేయండి. ఎన్టీఆర్ గారు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు. పేదవాడికి రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు. మద్యపాన నిషేధం పెట్టారు. మీ అవసరం ఇంకా తెలుగు ప్రజలకు ఉంది సార్. కిందకొచ్చి కొన్నాళ్ల పాటు ఉండండి చెప్పాను. దాంట్లో అదే రాశాను. అలాగే వైఎస్ఆర్ గారు జలయజ్ఞం చేపట్టారు. రైతుల రుణాలన్నీ మాఫీ చేశారు. పేదలకు ఫ్రీ కరెంట్ ఇచ్చారు. ఇలాంటివి ఎన్నో మంచి పనులు చేసి అప్పుడే పైకి వెళ్ళిపోతే ఎలా సార్? ఎన్టీఆర్ గారితో పాటు మీరు కూడా రండి సార్ అని రాశాను. అలాగే తెలంగాణ ముద్దు బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మాహుతి చేసుకుని స్వర్గానికి వెళ్ళారు. ప్రత్యేక రాష్ట్రం వస్తే మీరు చూడాలి కదా, అందుకే మీరు వెంటనే కిందకు రండి, మీ అమ్మా నాన్నలు కూడా ఆనందపడతారని రాశాను.
ఏమయ్యా, నీకేమైనా మెంటలా?
అదేంటి సార్ అలానేశారు?
లేకపోతే స్వర్గానికి రిజిస్టర్ పోస్ట్ ఏంటయ్యా? బుద్ధి లేకపోతే సరే.
స్వర్గం లేదా?
ఉంటే ఏంటి?
ఉంటే రిజిస్టర్ పోస్ట్ చేయడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఇబ్బంది అంటే ఇబ్బంది, స్వర్గం అంటుంటే ఇబ్బందే కదా మరి, అందుకని.
హలో ఎస్ఐ గారు, ఇక్కడ గొడవ జరుగుతుంది సార్.
అబద్ధం చెప్పారా? స్వర్గం లేనప్పుడు దేవుడు కూడా లేనట్టే కదా. తీసేయండి ఆ దేవుడి ఫోటోలు తీసేయండి, ఈ బొట్టు తుడిచేయండి, మెడలో దండలు కూడా తీసేయండి, ఈ ఉంగరాలు కూడా తీసేయండి.
ఓ నాయన, ఇవన్నీ తీసేస్తే అలాగా? దేవుడు ఉన్నాడు కదా.
దేవుడు ఉంటే స్వర్గం ఉన్నట్టే కదా.
అవును, స్వర్గం ఉన్నట్టే కదా.
అయితే పోస్ట్ చేయండి.
ఎస్ఐ గారు, ఎన్టీ రామారావు గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, తెలంగాణ అమరవీరులందరికీ కూడా అదిగో ఆ ఉత్తరాలన్నీ రిజిస్టర్ పోస్ట్ చేయమని తినేస్తున్నాడండి బాబు. ఎలాగైనా నన్ను కాపాడండి బాబు.
ఏమ్మా అన్నావా?
ఎస్, స్వర్గానికి పోస్ట్ చేయమని చెప్పాను.
స్వర్గానికా? ఎవరెవరికి?
ఎన్టీ రామారావు గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, మన తెలంగాణ అమరవీరులకు.
ఏంట్రా పదరా.
మీ పేరేంటి?
Common man,
నేను అడిగింది మీ పేరు.
common man.
గర్భవతిని బెదిరించి అబార్షన్ చేయించుకోమన్నారా?
ఎస్,
స్వర్గంలో ఉన్న ఎన్టీ రామారావు గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి రిజిస్టర్ పోస్ట్ చేయమన్నారా?
ఎస్.
ఇతన్ని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించవలసిందిగా ఆదేశిస్తున్నాను.
తీసుకురండి. హలో, ఎస్ఐ గారా?
Shit!